హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీరు ఉదయం నిద్రలేచి నీళ్లు వచ్చే ట్యాప్ ఓపెన్ చేసినప్పుడు ట్యాప్లో నుంచి నీళ్లు రాకుండా స్స్ అనే గాలి శబ్దం వస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఇలా ఒక్కరోజు, వారం రోజులు ఇలాగే ఉంటే అప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? ఇది 2 గంటలు వాటర్ కట్ చేయడం కాదు, కొందరి జీవితాల గురించి తెలుసుకోవాల్సిన నిజం. ఈ నిజం మీకు తెలిస్తే మీరు వణికిపోవడం ఖాయం. అదొక ఎడారి. చుట్టూ రాళ్లు గాలి కలిగున్న ఆ ఎడారిలో సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. ఆ ఎడారిలో ఉన్నదే ఇజ్రాయెల్ అనే దేశం. కాని ఆ దేశపు ప్రజలు ఒక అద్భుతాన్ని సృష్టించారు. అది చూసి ప్రపంచంలో ఉన్న ఇంజనీర్లే కాదు, సైంటిస్టులు కూడా ఆశ్చర్యపోయారు. కారణం, వారు అసాధ్యం కానిది సాధ్యం చేసి చూపించారు. ఎడారిలో ఉండేది ఇసుక అని మనకు తెలుసు. కాని 12,000 కిలోమీటర్లు పైగా ఆ ఎడారిని తవ్వారు. చెప్పాలంటే ఢిల్లీ నుంచి లండన్కి వెళ్లి తిరిగి వచ్చేంత దూరాన్ని తవ్వారు. ఎందుకో తెలుసా? ఆ ఎడారిలో ఒక నదిని ప్రవహించేందుకు. అక్కడ భూమి దాదాపుగా ఎండిపోయింది. పగుళ్లు కనిపిస్తున్న ఆ భూమిని మెడిటేరియన్ సీతో తడపడానికి ఈ కాలువని సృష్టించారు. ఆ ఉప్పునీటిని ఎడారిలోకి తెచ్చారు. ఇంతే అనుకోకండి, ఇంకా బొమ్మ మిగిలింది. వారు తెచ్చింది సముద్రపు నీరు. అంటే అది ఉప్పగా ఉంటుంది. అందుకే ఆ నీటిని డీశాలినేషన్ ప్లాంట్లోకి పంపించి తాగడానికి ఉపయోగపడే తియ్యని నీరుగా మార్చారు. అసలు ఇది ఎలా సాధ్యమైంది? వారేదైనా మంత్రం వేశారా, లేదా సినిమా ఫిక్షన్ యొక్క సెట్టా అని ఆశ్చర్యపోకండి. ప్రస్తుత కాలంలో జరిగిన పెద్ద ఇంజనీరింగ్ అద్భుతం గురించి తెలుసుకుందాం. కొన్నేళ్ల క్రితం వరకు దక్షిణ ఇజ్రాయిల్లోని నెగేవ్ ఎడారి చూడ్డానికి ఒక చనిపోయిన మానవుని దేహంలా ఉండేది. ఎండి పగిలిపోయిన ఆ నేలలో వ్యవసాయం చేయడమనే ఆలోచన దాదాపుగా అసాధ్యం. కారణం, అక్కడ ఎండాకాలంలో దాదాపుగా 110 డిగ్రీలు ఫారెన్హీట్ ఉష్ణోగ్రతలు ఉండేవి. దానర్థం ఆకాశంలో వేల హీటర్లు ఆన్ చేసి ఉన్నట్టు అనిపించేది. ఇక వర్షం సంవత్సరంలో కేవలం కొన్ని రోజులు మాత్రమే నేనున్నాను అని అలా కురిసి వెళ్ళిపోయేది. భూగర్భ జలాలు ఎండిపోవడంతో ఆ దేశంలో వ్యవసాయమే ముఖ్యమవడంతో అక్కడి ప్రజలు నీరు లేక వ్యవసాయాన్ని వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొందరు దూరం నుంచి లారీలతో నీళ్లు తెచ్చుకుని జీవించేవారు. ఇది ఒకరికదొక శిక్షలా ఉండేది. ఇక ఆ అడవి అవతల ఉన్నది మెడిటేరియన్ సీ. తుఫాన్ వచ్చినప్పుడు అలలతో భయపెట్టేది. కాని ఆ సముద్రంలో ఉన్నది ఉప్పునీరు. ఇజ్రాయెల్ దేశం ఆలోచించింది. ప్రపంచం ఆ దేశం చేసే పని గురించి తెలుసుకుని వీరికి పిచ్చి పట్టిందా అనుకున్నారు. కాని వారు విషాన్ని అమృతంగా మార్చారు. అంతేకాకుండా సముద్రాన్ని ఎడారి గుండెల్లోకి తీసుకొచ్చారు.
2000 సంవత్సరంలో దాదాపు 1,00,000 కోట్ల ఖర్చుతో డెజర్ట్ వాటర్ ప్రాజెక్టు మొదలుపెట్టడానికి అనుమతి తీసుకున్నారు. ఇది నార్మల్ ప్రాజెక్టు కాదు. ఆ దేశం బ్రతకడానికి వారు చేయాలనుకున్నారు కరో యా మరో అనే ఒక యజ్ఞం.
ఇక్కడ ఇజ్రాయెల్ సముద్రపు నీటిని ఎడారిలోకి తేవడమే కాదు, ఉప్పగా ఉన్న ఆ నీటిని తియ్యగా మార్చింది. ఇసుక సముద్రంలో మహాసముద్రాన్ని ప్రవహింపచేయడం ఎంతో కఠినమైన పని. ఎడారిని మధ్యలోకి చీల్చి వంతెన కట్టడం మామూలు విషయం కాదు. ఎడారిలో ఉండే ఇసుక మామూలుగా ఉండదు. గాలి వస్తే ఇసుకలో కొట్టుకుపోవడం ఖాయం. కానీ అక్కడ ఇంజనీర్లు హై రిజల్యూషన్ ఫోటోస్తో రేడార్లు ఉపయోగించి గాలిని సెన్సార్స్ ద్వారా ఎటు వేస్తుందో తెలుసుకుని వారి లక్ష్యాన్ని మొదలుపెట్టారు. ముందుగా వారు స్థిరంగా ఉన్న భూమిని తవ్వడం మొదలుపెట్టారు. అలా నెలలు తరబడి కొన్ని వందల బోర్హోల్స్ తవ్వి ఆ ఎడారిలో ఉన్న భూభాగం పొరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు. ప్రతి హోల్ ఖచ్చితంగా లెక్కవేశారు. అలా ఇసుక తుఫానుకు దూరంగా ఈ ప్లాన్ని నిర్మించారు. లేదంటే ఈరోజు వారి శ్రమ రేపటికి ఇసుక పూడిస్తుంది కాబట్టి. ఒక రకంగా ఇది స్నేక్స్ అండ్ లాడర్స్ ఆట. పాము మింగితే మళ్లీ జీరో నుంచి ఆడాల్సిందే. ఇక వందల బుల్డోజర్లు రూట్ ఫైనల్ అయిన తర్వాత రంగంలోకి దిగి ఇసుక కొండలను తవ్వి వాటిని సమాంతరం చేశారు. పెద్ద పెద్ద యంత్రాలు, క్రేన్స్, ట్రక్కుల సహాయంతో లెవెల్స్ చేశారు. భారీగా ఉండే కాంట్రాక్టర్స్ ఇసుకను బలంగా నొక్కాయి. అయినా ఇసుక రేణువులు గాలికి ఎగురుతూ ఉండడంతో వాటిపై నీళ్లు చల్లి ఇసుక కణాలు అతుక్కునేలా చేశారు. దాదాపుగా 4 కిలోమీటర్ల లోపల వరకు ఇసుక తడిసిన తర్వాత రోలర్లు వచ్చి వాటిమీద నడిచాయి. అలా మృదువుగా ఉండే ఇసుక ఎండ తాకిటికి గట్టిగా మారింది. ఇక మరి మార్గం సులభమైంది. ప్రతిరోజు దాదాపుగా 70,000 టన్నులు ఇసుకని మట్టిని తవ్వి ఆ దారిమీద బయటకు తీసుకెళ్లేవారు. దీనికోసం 1200 కంటే ఎక్కువ మంది పనిచేశారు. 115 డిగ్రీస్ ఫారెన్ హీట్లో కూడా వాళ్లు పనిని ఆపలేదు. యూ ప్రొఫైల్లో డిజైన్ చేసిన కాలువ 150 అడుగుల వెడల్పు, 23 అడుగుల లోతులో ఉంది. నీరు గ్రావిటీ ద్వారా ప్రవహించాలి అని 100 అడుగులకి కేవలం ఒక అంగుళాన్ని మాత్రమే ఉంచారు. తవ్విన ఇసుకని నది తీరంపై 16 అడుగుల ఎత్తులో బండలుగా కట్టారు. ఇక తర్వాత శాండ్ ఫైల్స్ నింపి కాంక్రీట్ మట్టి కలిపి బేస్ని వేశారు. ఇందుకోసం ఎన్నో భారీ యంత్రాలు పనిచేశాయి. ఇక నదికి రూపం వచ్చింది. నది ప్రవహించాలంటే దాని కింద సరైన సీలింగ్ ఉండాలి. లేకపోతే ఇసుక కొన్ని గంటల్లో ఆ నీటిని పీల్చేస్తుంది. అలా నది పారే ప్రదేశంలో తడిపి చూస్తే నీటిని మింగేసింది. అందుకే 2 అంగుళాల సున్నితమైన పొరవేసి దానిమీద కాంక్రీట్ వేశారు. ప్యాలైల్కి మధ్యలో జాయింట్లు ఉంచారు. ఆ జాయింట్లలో బైట్యూమిన్ సీలెంట్ నింపి నీటిని ఆపారు. ఎక్కడైతే భూమి బలహీనంగా ఉందో అక్కడ ప్లాస్టిక్ షీట్ వేశారు. అలా 22 మైళ్ల నదిని కాంక్రీట్తో కప్పారు. తీరం చుట్టూ గడ్డిని, ఎడారి చెట్లను నాటారు. దీనివల్ల ఇసుక తిరిగి నదిలోకి రాదు కాబట్టి. ఆకాశం నుంచి అద్భుతాన్ని చూస్తే బంగారు ఇసుక మధ్య వెండి రిబ్బన్లా కనబడింది. ఇక నది సిద్ధమైంది.
సముద్రపు నీటిని వదిన తర్వాత ఎడారి మళ్లీ బ్రతికింది అని, ఆ నీరు త్రాగడానికి పనికిరాదు. అందుకే తాగడానికి అనుకూలంగా దేశంలో సిస్టమ్ని అమలుపరిచారు. ఇది ఒక మిరాకిల్, అద్భుతమైన సాంకేతికత. ఉప్పు నీటిని ఫిల్టర్ చేసి శాండ్ సెటిలింగ్, ఆయిల్ సెపరేషన్ చేసి ఆ తర్వాత రివర్స్ ఆస్మోసిస్ చేశారు. దీనివల్ల నీరు ఒత్తిడికి గురై కేవలం నీటి బిందువులు మాత్రమే బయటకు వస్తాయి. మిగతా అణువులన్నీ ఆగిపోతాయి. ఒక రకంగా ఆర్వో వాటర్ తర్వాత ఇలాంటి నీరు చాలా శుభ్రమైనది అని చెప్పాలి. ఈ నీటిలో ఎలాంటి మినరల్స్ ఉండవు. ఆ తర్వాత దానిలో కాల్షియం, మ్యాగ్నీషియం కలిపి నీటిని రుచిగా ఉండేలా చేశారు. నీటిలో ఏదైనా సూక్ష్మజీవులు ఉంటాయేమోనని యూవీ రైస్తో వాటిని చంపి దానిలో క్లోరిన్ కలిపి భద్రపరిచారు. తియ్యని నీరు నెగేవెడారి చేరింది. తాము ఇక పంట పండించలేము అనుకున్న రైతులందరూ తిరిగి వారి స్వస్థలానికి వచ్చారు. ఇక జాతీయ నీటి సంస్థ ఇరిగేషన్ ద్వారా నీరు మొక్కల వేళ్ల వరకు తీసుకెళ్లగలదని నిరూపించింది. ఫలితం ఎలా ఉందో మీకు తెలుసుకోవాలని ఉందా? ఆ నేలపై నారింజ పళ్లే కాదు, ద్రాక్ష, గోధుమలు, కూరగాయలు కాసాయి. ఇక శాటిలైట్ నుంచి చూస్తే ఆ ఎడారి పచ్చగా కనబడింది. ఇది ఇజ్రాయెల్ దేశపు ప్రజల పట్టుదల అని చెప్పాలి. దీని నుంచి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మనిషి బలంగా ఏదైనా చేయాలి అనుకుంటే ఎడారిలో పూలు కూడా పూయించవచ్చు. సో ఫ్రెండ్స్, మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏమిటో కామెంట్స్లో చెప్పండి మరి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.